రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్ అండి. మాది వచ్చేసరికి తెనాలి దగ్గర కటవరం అనే గ్రామం ఉంది. ఇప్పుడు మనం వచ్చేసరికి సెలపాడు గ్రామంలో ముఖేష్ గారి ఫామ్లో ఉన్నామండి.
అసలు మన ప్రస్తుత పరిస్థితుల్లో వ్యవసాయ అనుబంధ రంగమైనటువంటిది కోళ్ల పెంపకంలో కోడిని బతికించడం ఈ తరానికి చాలా కష్టమైంది పరిస్థితి. ఒక యూత్గా మీకు సంబంధించి ఒక కోడి పెంపకం గురించి చెప్పండి అండి.
నాకు తెలిసినంత వరకు నాకు తెలిసిన సమాచారం అండి ఇది. అంటే మేము రైతు వారి కుటుంబం అండి. మా మేము చిన్నప్పటి నుంచి కూడా వ్యవసాయం చేసుకుని బతికేవాళ్ళం అండి మేము. అయితే మా దగ్గర పశువులు ఉంటాయి. వాటికి తెచ్చే మేతలోనే ఆ ఎండుగడ్డిలోనే వడ్లు ఏరుకుని తింటా బతికే సిస్టమ్ అక్కడ వేరు ఉంటుంది. అక్కడ కోడి ఆరోగ్యంగా పెరిగింది. ఇంకా కమర్షియల్గా ఇప్పుడు దీన్ని ఒక ఆదాయ వనరుగా తీసుకుని పెద్ద పెద్ద ఫామ్స్లో పెంచే వాళ్ళ దగ్గర పెంచే విధానం ఒకలాగా ఉంటుంది. మా దగ్గర వచ్చేసరికి లిమిట్లో ఉంటాయి కాబట్టి కోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయండి. ఎక్కువ కోడి, ఎక్కువ పిల్ల, ఎక్కువ తీపిచ్చి పెంచే వాళ్ళ దగ్గర కొంచెం డిసీజులు బాగా ఎక్కువగా ఉంటాయి సార్. అది
అంటే ఈ ప్రాంతంలో ఒక ఎంప్లాయ్మెంట్గా ఒక కుటీర పరిశ్రమగా పెంచేట్లు అక్కడ ఎలాంటి సమస్యలు మీరు గమనించారండి?
సార్ ఇది కుటీర పరిశ్రమగా తీసుకుని దీంట్లో ఆదాయం సంపాదించాలి, ఏదో విధంగా బతుకు కొనసాగించాలని చాలామంది ఏ దారి దోక ఈ కోళ్ళ ఫీల్డ్ ఎంచుకున్నారండి. అయితే ఇక్కడ వచ్చేసరికి ఈ పరిశ్రమలో చిన్నపిల్లలప్పటి నుంచి బాగా ఇబ్బంది పడిపోతున్నారు. ఎందుకంటే ప్లేస్కి తగ్గ మెయింటెనెన్స్ చేసుకోలేకపోతున్నారు. అంటే ఎక్కువ ప్రొడక్షన్ దింపేస్తున్నారు. ఈ పది నెలలు కనీసం ఐదు నెలల వయసు వచ్చేసరికి దింపిన వాటిల్లో కనీసం సగం కూడా బతకకుండా అయిపోతుంది అంతా. అయితే డిసీజులు ఎక్కువ ఇచ్చేస్తున్నాయి. ప్లేస్కి మనం ఎంత ప్లేస్లో ఉన్నాం, ఎంత ప్రొడక్షన్ తీపించాలి అని అవగాహన లేకుండా చేస్తున్నారు సార్.
ఎంత ఉండాలి అసలు ఒక వంద కోళ్ళు పెంచాలంటే దానికి కావాల్సినటువంటి సౌకర్యాలు ఏంటి, దాణాలు ఏంటి, ఇవన్నీ ఒకసారి చెప్పండి.
సపరేట్ సెక్షన్ చేసుకోవాలండి. బ్రీడర్స్ ఉన్నాయి, పెట్టెలు ఉన్నాయి, వాటి వరకు ఒక సెక్షన్ తీసుకొని పిల్లలు ఒక ఏజ్ పిల్లలు అక్కడ పెరుగుతున్నాయి అంటే ఇంకో పిల్లలు వచ్చి దాంట్లోకి రాకుండా ఆ తల్లి ఆ పెట్టల వరకే ఆ ప్లేస్లో తిరుగుతూ ఉంటే మంచి సక్సెస్ ఉంటుంది. పిల్లలు ఆరోగ్యంగా పెరుగుతాయండి. అంటే సా అది అన్ని బ్యాచ్లు ఇప్పుడు అన్ని వయసుల కోళ్ళు ఒకే ప్లేస్లో పెంచుతూ చాలామంది నష్టపోతున్నారు. సాయంత్రానికి ఒకే ప్లేస్లో కప్పేస్తుంటే వీటికి ఆటోమేటిక్గా ఎండు రోగాలు వచ్చేస్తున్నాయి. రకరకాల లివర్ కంప్లైంట్లు, ఒకదాన్ని ఒకటి పొడుచుకొని చచ్చిపోవటం, అట్టా అవుళ్ళు వచ్చేస్తున్నాయి పట్టుకొని.
ఓకే, మీరు మీ ఫామ్లో అసలు కోడి పెంపకం సంబంధించి మీ లైఫ్ సైకిల్ మీ ఫామ్లో ఎలా ఉంటుంది ఏంటి ఒకసారి చెప్పండి పూర్తిగా.
అంటే సార్ నేను పెంచే విధానం అంటే మాదంతా మెడిసిన్ లేకుండా ప్రకృతిలో పెరుగుతాయండి కోళ్ళన్నీ. ఫ్రీగా చాలా తిరగటానికి ప్లేసు అదంతా ఉంటుంది. వాటికి కావాల్సినంత పచ్చిగడ్డి అంతా ఉంటుంది. దానా ఖర్చు అసలు ఏముండదు. సాయంత్రం గింజ మేత కొంచెం పెట్టుకుంటాం, అవి గేదెల దగ్గర పెరుగుతూ ఉంటాయి సార్ మా దగ్గర. అయితే గాబులోకి వెళ్ళేదాకా ఎక్కువ ఫీడింగ్ ఏమి ఉండదు సార్ మా దగ్గర. అంటే గింజ మేత, ఓన్లీ గింజ మేత అండి. అసలు కమర్షియల్ ఫీడ్ అనేది మేము వాడం సార్. అది
ఆ డీవార్మింగ్ అనేది ఎలా చేస్తారండి?
డివార్మింగ్ అంటే మూడు నెలల వయసు వచ్చే లోపు అండి ఫెంటస్ ప్లస్ అని, ఇంకా ఆల్బెన్ ఆల్బెండజల్ అని అవి అవి ఉంటాయి సార్.
ఆల్బెండజోల్.
మూడు నెలల వయసు దాటిన తర్వాత ప్రతి కోడికి ఒక్కనే డివార్మింగ్గా వేస్తాం సార్, పచ్చి ఒక్క.
కోడి పిల్ల చాలా ఆరోగ్యంగా బలంగా తయారవ్వాలంటే ఏం చేయాలండి? మూడు నెలల లోపు.
దాని కోడి పిల్లకి కావాల్సిన వారి ఆరోగ్యం ఉండాలి సార్. కోడి పిల్లకి అంటే దానికి తిరగడానికి కావాల్సిన ప్లేస్ ఉండాలి. ఆరోగ్యంగా అంటే మనం కమర్షియల్ కమర్షియల్ ఫీడ్ ఫీడ్ వాడతాం. అది ఇప్పుడు కమర్షియల్గా అందరూ వాడాల్సిన పరిస్థితి అంటే ఇప్పుడు ఎక్కువ పిల్లలు బతికించడానికి వాడుతున్నారు అందరూ. దాన్ని ఆపిన తర్వాత గింజ మేతలోకి తీసుకురావటంలో చాలామంది ఫెయిల్ అయిపోతున్నారు సార్. అది అదేంటనేది అర్థం కావట్లేదు. అది గింజ మేత కమర్షియల్ ఫీడ్ వాడి ఎప్పటికైనా మనం గింజ మేతలోకి తీసుకురావాలి.
ఓకే.
తీసుకొచ్చే విధానంలోనే దానికి గింజ మేత ఆపి ఫీడ్ ఆపిన తర్వాత గింజ మేత అలవాటు చేసే సమయంలో ఫెయిల్ అయిపోతున్నారండి.
మీరు మీరు మీ పా మీ పాతిక ముప్పై సంవత్సరాల వయసులో ఇప్పుడు కోళ్ల పెంపకంలో వచ్చినటువంటి మార్పులు ఏమేమి ఉన్నాయి?
అందువల్ల చాలా నష్టపోతున్నాం. లివర్ కంప్లైంట్ ఉంది. మార్పులు ఏమున్నాయండి, అప్పుడున్న బ్రీడ్ వేరు, ఇప్పుడున్న బ్రీడ్ వేరు.
రైతు సోదరులకు నమస్కారం అండి. నా పేరు గౌతమ్. మనం ఇప్పుడు hemanth cocks ముఖేష్ గారి ఫామ్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని రంగులు, అన్ని బ్రీడర్లు, మంచి కోడి పిల్లలు, హై క్వాలిటీ కోడి పిల్లలు, పటాలు అన్నీ ఉన్నాయి. డబుల్ బాడీ, వెయిట్ వచ్చేసరికి మూడు నుంచి నాలుగు కేజీల వరకు ఉంటుంది. హైట్ వచ్చేసరికి ఇరవై రెండు. దీని కన్ను చూస్తే మీరు కన్ను పందెంలో కన్ను పోయిందండి ఇది. దీన్ని ప్రస్తుతానికి బ్రీడింగ్లో ఉంది. ఇది కోడిపిల్ల చాలా గొప్పది. ఒకసారి చూస్తే వెన్నుబారు కానీ, మెడ కానీ, కన్ను కానీ చాలా గొప్ప కోడిపిల్ల. కాలు తీరు కానీ, రెక్క కానీ చాలా పెద్ద రెక్క దీనిది. కోడిపిల్ల చాలా బాగుంటుంది. బిగ్ రేంజ్ కోడిపిల్ల ఇది. అన్నీ కూడా మా తయారీ సెక్షన్ అండి. తాళ్ళు మీద వేస్తాం ఇలాగే. బయట కోడిపిల్లల పందానికి రెడీ చేసుకునే కోడిపిల్లలన్నీ ఇలాగే రెడీ చేసుకుంటాం మేము. ఆ కోడి వచ్చేసరికి జాకీరాజ్ గారి నెమిలండి అది. దీని అవుట్పుట్ మనకి చాలా బాగా వచ్చింది. దీని కింద వచ్చిన పిల్లలు లక్షలకి, యాభై వేలకి నాలుగు పందాల వరకు చేసినాయి. ఇప్పటికి కూడా ఆ పటాలు, ఆ లైన్లో ఉన్న కోడి పిల్లలు చాలా బాగా పోట్లాడుతున్నాయి. సేల్స్కి కూడా చాలా చక్కగా వెళ్ళిపోతున్నాయి. మీరు చూస్తున్న బ్రీడర్ రసంగి. ఇది చాలా మంచి కోడి పిల్ల అండి. కత్తులు బాగా వాడుతుంది.
రెండు పందాలు చేసింది. ఆ కత్తులు వాడిన తీరు చూసి బ్రీడింగ్కి వేసాము. దీని పిల్లలు కూడా చాలా బాగా ఫైట్ చేస్తాయి, కత్తులు బాగా వాడతాయి. ఇన్పుట్ అయితే కోడిపిల్ల ఇది మంచి పుంజు సంతానం ఎక్కువగా ఉంది. అవుట్పుట్ చాలా బాగుంది. కోడి పిల్లలు దీని కింద వచ్చిన పిల్లలన్నీ బాగా పోట్లాడుతున్నాయి. పెద్ద పందాలకి సెలెక్ట్ చేశారు మొన్న మన దగ్గర తీసుకున్న వాళ్ళు. పందాలు కూడా చేసినాయి. నైంటీ పర్సెంట్ ఆఫ్ రిజల్ట్ వచ్చింది. చాలా మంచి కోడిపిల్ల. ఈ కోడిపిల్ల బ్రీడర్ అండి. ఇది కూడా కోడినేమిలి పింగళ, చాలా స్పీడ్ ఉన్న కోడిపిల్ల ఇది. మంచి క్వాలిటీ డబల్ బాడీ కోడిపిల్ల. ఇంతవరకు దీని అవుట్పుట్ అయితే మనం చూడలేదు. దీన్ని ఒక నెక్స్ట్ ఇయర్కి అయితే నెక్స్ట్ ఇయర్ పొంగల్కి దీని అవుట్పుట్ మనకి తెలుస్తుంది.